అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలో సంక్రాంతి కానుకగాను ఒక శీర్షిక అనేది రకరకాలుగా సోషల్ మీడియాలో కానీ వార్తా పేపర్లో కానీ రకరకాల న్యూసెస్ వస్తున్నాయండి. అసలు అందులో వాస్తవాలు ఏంటి, అసలు అసలైన కానుక ఏంటి, అసలు గవర్నమెంట్ ఏమి ఇచ్చింది అనే వాటి గురించి మన యొక్క వీడియోలో డిస్కస్ చేసుకుందాం అండి. ఇంకా ఎవరైతే ఈ వీడియోస్ చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఈ యొక్క వీడియోని లైక్ షేర్ చేయడం వల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పది మందికి వెళ్తుందండి. సో ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే మెయిన్ స్ట్రైట్గా పాయింట్కి వస్తే రాష్ట్రంలో సంక్రాంతి కానుకగాను ప్రభుత్వం ఏం చేసిందంటే ఉద్యోగులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, రైతులకు కానీ, ఆరోగ్యశ్రీ కార్డు ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్కి కానీ, ముఖ్యంగా విద్యార్థులకు కానీ ఇప్పటి వరకు ఉన్న బకాయిలు కానీ అవన్నీ కలిపి ఆరు వేల ఏడు వందల కోట్ల వరకు బకాయిలని విడుదల చేసిందండి. ఈ యొక్క శీర్షికే మెయిన్గా సంక్రాంతి కానుకగాను ఉద్యోగులకి, విద్యార్థులకి, రైతులకి అందరికి కూడా ఈ యొక్క బకాయిలు విడుదల చేస్తుంది అనే దాన్ని మెయిన్ పాయింట్ అండి. మిగిలిన న్యూస్ అంటారా, ఒకటి నిరుద్యోగ భృతి ఈ సంక్రాంతి నుంచి వస్తుందని అదొకటి ఫేక్ న్యూస్. రెండు, ఈ మధ్యన వాట్సాప్లో మా వాట్సాప్లో కూడా వస్తుంది రీఛార్జ్ ఏడు వందల అరవై ఐదు రూపాయలు విలువ చేసే రీఛార్జ్ త్రీ మంత్స్ అనేది ఈ యొక్క లింక్ క్లిక్ చేస్తే చంద్ర చంద్రన్న కానుక కింద ఇది కూడా ఫ్రీగా రీఛార్జ్ అవుతుంది అనేది అదొక ఫేక్ లింక్. అది నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ సంక్రాంతి నుంచి ప్రతి మహిళల ఖాతాలో పదిహేను వందల పదిహేను వందల రూపాయల అకౌంట్లని అదొక న్యూస్, అది కూడా ఫేక్ న్యూస్. రెండోది మూడోది ఏంటంటే ప్రతి సంక్రాంతికి గాను రేషన్ షాప్ నుంచి కొన్ని కొన్ని సంక్రాంతికి సంబంధించిన సరుకులు యాడ్ చేసి ఇస్తారు. సో అది కూడా లేదండి. ఓన్లీ ఉద్యోగులకు సంబంధించి విద్యార్థులు, కాంట్రాక్టర్, రైతులు వీళ్ళకు ఉన్న బకాయిలు విడుదల చేసిందండి ఇంతవరకు. సో ఇంకా టాపిక్ ఇంకా వివరంగా మనం మాట్లాడుకుంటే ఆరు వేల ఏడు వందల కోట్లు విడుదల చేసిన దాంట్లో మెయిన్ ఎక్కువగా యూజ్ అయ్యింది ఏంటంటే విద్యార్థుల యొక్క ఫీజు రింబర్స్మెంట్. ఈ యొక్క బకాయిలు అనేది ఎప్పటి నుంచో ఉన్నాయండి, విడతల వారీగా చెల్లిస్తామని నారా లోకేష్ గారు చెప్పారు. ఆ విధంగానే ఈ యొక్క బకాయిలు ఇప్పుడు ఎంత రిలీజ్ రిలీజ్ చేశారంటే దగ్గర దగ్గర ఏడు వందల ముప్పై కోట్ల వరకు ఫీజు రింబర్స్ ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి, స్కాలర్షిప్కి సంబంధించి మొత్తం కూడా రిలీజ్ చేశారు. అలాగే విడతల వారీగా మూడు వేల ఐదు వందల కోట్లు కూడా రిలీజ్ చేస్తారు, అది గొప్ప విషయం. అలాగే చాలామంది ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్లో సరెండర్ లీవ్కి సంబంధించి రెండు వందల కోట్లు, జీపీఎస్ ఐదు వందల కోట్లు, ఇలా రకరకాలుగా ఉద్యోగులకు సంబంధించిన వాటిని కూడా రిలీజ్ చేశారు. అలాగే రైతులు రైతులకి రీసెంట్గా కౌలుదారుకు సంబంధించిన డబ్బులు చెల్లింపుల్లో కూడా డబ్బులు అనేది రిలీజ్ చేశారు. అలాగే కాంట్రాక్టర్లు రీసెంట్గా కాంట్రాక్ట్ చేసి డబ్బులు బిల్లులు ఇంకా పడలేని వాళ్ళు ఐదు నుంచి పది లక్షల లోపు బిల్లులు కూడా అందక చాలామంది ఇబ్బంది పడ్డారు. ఆ యొక్క బిల్లులు కూడా రిలీజ్ చేస్తామని కూడా ఈ యొక్క ఆరు వేల ఏడు వందల కోట్లు అది కూడా ఒక భాగమని చెప్పారు. అలాగే ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా ఎటువంటి బకాయిలు ఉన్నా సరే అందరూ కూడా కొంత అమౌంట్ అనేది రిలీజ్ చేశారండి. దగ్గర దగ్గర ఐదు వందల కోట్లు వైద్య సేవ ట్రస్ట్ సంబంధించి నాలుగు వందల కోట్లు కానీ, డ్రగ్స్ మెడిసిన్ సంబంధించి ఒక వంద కోట్లు కానీ ఇలా కూడా రిలీజ్ చేశారు. అలా విద్యుత్ శాఖకు సంబంధించి ఐదు వందల కోట్లు. ఇలాగ ఓవరాల్గా ఏంటంటే ఈ యొక్క ఇందాక మనం చెప్పుకున్నట్టు ఉద్యోగులు, కాంట్రాక్టర్లు, రైతులు, విద్యార్థులకు సంబంధించి ఆరు వేల ఏడు వందల కోట్ల వరకు మాత్రమే బకాయిలు అనేది విడుదల చేసింది సంక్రాంతి కానుక. దీన్ని మనం పరిగణించవచ్చు. కానీ మిగతావి ఏ వచ్చినా సరే అది కంప్లీట్గా ఫేక్ న్యూస్ అండి. ఆ రీఛార్జ్ కానీ, నెక్స్ట్ నిరుద్యోగ భృతి అనేటువంటిది కానీ, లేదనుకుంటే మహిళల అకౌంట్లో ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో పదిహేను వందల రూపాయలు అయినటువంటి కానీ, రేషన్ షాప్లోని అడిషనల్గా ఇంకా సమ్ ఇదిగో ఈ రేషన్స్ ఇస్తున్నారు, అడిషనల్గా ఈ సరుకులు ఇస్తున్నారని చెప్పింది కానీ ప్రతిదీ కూడా ఫేక్ న్యూస్ అండి. ఈ యొక్క విషయాన్ని మాత్రమే సంక్రాంతి కానుక కింద మనం పరిగణించుకోవచ్చు. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఒక ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.